Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే మనకి బండి మీద అమ్మే టమాటా బజ్జీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టం కదా. ఈ మనం బయట దొరికే టమాటా బజ్జీ ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత సింపుల్గా ఉంటుందో అదేవిధంగా మనం కూడా తయారు చేసుకుందాం. టమాటా బజ్జీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం. మరి ముందుగా కావాల్సినవి టమాటాలు. నేనైతే ఒక అర డజన్ తీసుకున్నాను. అవన్నీ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకుంటే మనకి బజ్జీలన్నీ ఒకేలా వస్తాయి. ఒక కప్పు శనగపిండి తీసుకోండి, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కార్న్ఫ్లెక్స్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు తీసుకోవాలి, కారం, బియ్యపిండి, వాము, సాల్ట్ తగినంత, వంట సోడా, ధనియాల పొడి, చిన్న సైజు నిమ్మకాయలు రెండు తీసుకోండి, కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ టమాటా బజ్జీలో స్టఫింగ్కి కావాల్సిన పదార్థాలు. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ముందుగా టమాటా బజ్జీకి కావాల్సిన స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక కప్పు అటుకులు వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి జాలిగరిటె ఉంటే అటుకులు ఎక్స్టెండ్ అవ్వకుండా ఉంటాయి, నీట్గా వేగుతాయి మనకి. ఇవి వేగిపోయాయి. ఇవి తీసుకుని సెపరేట్ బౌల్లో వేసుకుని చల్లారనివ్వండి. తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ తీసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలను కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతున్నప్పుడు గ్యాస్ మనకి మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి, లేకపోతే ఇవి ఆయిల్ పీల్చేస్తాయి. మనం ఇప్పుడు టమాటా బజ్జీ వేసుకుందామండి. దానికి ఒక బౌల్ తీసుకుని పావు కప్పు శనగపిండి వేసుకోవాలి.
అందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి అరుగుదలకు చాలా మంచిది. ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇందులోనే బజ్జీ పిండికి సరిపడినంత వాటర్ తీసుకోవాలి. అది మనం వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా చూసుకోవాలి. అది మనం టూ త్రీ మినిట్స్ బీట్ చేసుకుంటే పిండి బాగా తయారవుతుంది. మనకు బజ్జీ పిండి తయారైపోయింది. తర్వాత ఒక్కొక్క టమాటాని తీసుకుని పిండిలో బాగా కవర్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. మనకు ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతే బజ్జీలు వేసుకోవాలి. ఈ బజ్జీలు వేగుతున్నప్పుడు మంటని మీడియం టు హైలో పెట్టుకోండి. లోపల టమాటాలు కూడా మనకి మగ్గాలి కదా. ఈ బజ్జీలు మనకి వేగడానికి టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది. అవి మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. బజ్జీలు వేగిపోయాయి. అవి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. తర్వాత మనం టమాటా బజ్జీ కోసం ముందుగా వేయించుకున్న బజ్జీని తీసుకుని అలా మిడిల్లో కట్ చేసుకోవాలి. మనకి లోపల టమాటా కూడా బాగా ఉడికిపోయింది. మనం టమాటా బజ్జీని రివర్స్ చేసినప్పుడు రెండు సపరేట్గా విడిపోతే మనకి టమాటా బజ్జీ అన్నది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఈ టమాటాని మనం స్టఫింగ్లో వాడుకోవాలి. ఈ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ముందుగా వేయించుకున్న అటుకులు, కార్న్ఫ్లెక్స్, ఆనియన్స్ తగినంత తీసుకోండి. సాల్ట్ తగినంత తీసుకోవాలి. ధనియాల పొడి అర టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం. మనం ముందుగా టమాటా బజ్జీలో టమాటా సపరేట్ తీసుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకోవాలి, స్టఫింగ్లో వేసుకోవాలి. ఈ టమాటాలు దీంట్లో వేసి కలుపుకుంటేనే మనకి దాంట్లో ఉన్న స్టఫింగ్ది చాలా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా ఉంటుంది. మనకి స్టఫింగ్ తయారైపోయింది. అందులోనే ఒక టేబుల్ స్పూన్ లెమన్ కూడా వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా దాంట్లోనే కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. టమాటా బజ్జీలో స్టఫింగ్ రెడీ అయిపోయింది. మనం ముందుగా తీసుకున్న టమాటా బజ్జీలో బౌల్స్ ఉన్నాయి కదా, వాటిలో ఈ స్టఫింగ్ పెట్టుకుని కొన్ని ఆనియన్స్, కొన్ని పల్లీలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా బజ్జీ రెడీ అయిపోయింది. అలాగే మిగిలినవి కూడా పెట్టుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.